కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం నూతన ఓటర్లతో జగ్గంపేట నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ స్థానిక పరిణయ ఫంక్షన్ హాల్లో ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఐటీడీపీ అధికార ప్రతినిధి ఉండవల్లి అనూష ముఖ్య అతిథిగా హాజరై నూతన ఓటర్లను ఓటు హక్కుపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఐదు సంవత్సరాలు ఒక సైకో పరిపాలనలో మనమందరం ఉన్నామని, ఆయన పరిపాలన ప్రజా వేదిక కూల్చడం ద్వారా మొదలుపెట్టి రాష్ట్రాన్ని మూడు ముక్కలుగా విచ్ఛిన్నం చేశాడని, రాజధాని లేని యువతకు ఉద్యోగం లేదు, ఉపాధి లేదు. ఇటువంటి పరిస్థితుల్లో అనుభవం ఉన్న చంద్రబాబు ప్రజా మన్ననలతో ముందుకు వెళ్లే పవన్ కళ్యాణ్ ను గెలిపించుకోవాలని, జగ్గంపేట నుండి పోటీ చేస్తున్న జ్యోతుల నెహ్రూ గత నలభై సంవత్సరాలుగా ప్రజల కోసం పనిచేస్తున్న వ్యక్తి అని, సాగునీరు, త్రాగునీరు, విద్య, ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించడమే ధ్యేయంగా ఆయన పనితీరు ఉంటుందని, రాష్ట్రంలోనే ఒక గొప్ప పేరున్న నాయకుడు జ్యోతుల నెహ్రూ అని గెలిపించుకుందామని ఎంపీ అభ్యర్థిగా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, జీను మణిబాబు తదితరులు పాల్గొన్నారు.
మీ ఉత్సాహానికి అడ్డుకట్ట వేస్తున్నాను అనుకోవద్దు. కాబట్టి మీకు పవన్ కళ్యాణ్ గారు అంటే ఇష్టం అందరికీ? రీసౌండ్ అదిరిపోయింది. కాబట్టి ఒక స్లోగన్ చెప్పుకుందాం. మీరు ఎంత అరవాలంటే అంత అరిచేయండి, తర్వాత నేను సబ్జెక్ట్ చెప్తా, ఓకేనా? Hello A P, hello A P, hello A P, bye bye Y C P. Vote, మొదటి ఓటు మీకు వచ్చింది, అవునా? అంటే మీ చేతికి ఆయుధం వచ్చింది. మీ అందరికీ సినిమాల్లో హీరోలు అంటే ఇష్టమేనా? సినిమాల్లో నటించే హీరోలందరూ ఇష్టం కదా. పవన్ కళ్యాణ్ గారు అంటే ఇష్టం, చిరంజీవి గారు అంటే ఇష్టం, జూనియర్ ఎన్టీఆర్ గారు అంటే ఇష్టం, బాలకృష్ణ గారు అంటే ఇష్టం, అవునా కదా? ఎందుకు ఇష్టపడతారండి వాళ్ళందరినీ? సినిమాల్లో ఒక చెడు పైన పోరాటం చేయడానికి, అవునా? వాళ్ళందరూ సినిమాలో హీరోలు అయితే ఈరోజు మీరు నిజ జీవితంలో హీరోలు అవుతున్నారు. నిజ జీవితంలో మీరు పోరాడడానికి, మీరు ప్రశ్నించడానికి, మీరు గళమెత్తి అన్యాయంపై ఎదురు తిరగడానికి మీకు ఓటు వచ్చింది. మీరు మీ ఓటు బలం ఏంటో తెలుసుకోవాలి, దాన్ని దాని అధికారం ఏంటో తెలుసుకోవాలి, దాని సత్తా ఏంటో తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ఏం చేయాలి? ఏది మంచి ఏది చెడు అని తెలుసుకోవాలి. మీకు అభివృద్ధి చేసేవాళ్ళు కావాలా, లేకపోతే అవినీతి చేసేవాళ్ళు కావాలా? ఎవరు కావాలి మీకు?
అభివృద్ధి చేసేవాళ్ళు కావాలి.
అభివృద్ధి చేసేవాళ్ళు కావాలి. మరి జగన్మోహన్ రెడ్డి మొట్టమొదటిగా ముఖ్యమంత్రి అవగానే చేసిన పని ఏంటండి?
ప్రజావేదిక కూల్చేశాడండి.
ప్రజావేదికని కూల్చేశాడు. అంటే ఒక కన్స్ట్రక్టర్ కావాలా? ఓటేసాము అంటే ఈ జగన్మోహన్ రెడ్డికి ఓటేసాము అంటే మన దరిద్రానికి మనం ఓటేసుకున్నట్లే, మన దరిద్రానికి మనం ఓటేసుకున్నట్లే.
మనం ఓటేసుకున్నాం.
ఈరోజు రాష్ట్రంలో చూస్తున్నారు, ఏ ఆడబిడ్డ అయినా బయటకు వచ్చి మాట్లాడగలుగుతుందా? మాట్లాడగలుగుతుందా? మాట్లాడుతుంటే ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? హింసిస్తున్నారు. ఒక కాలకేయుల మూకతో, జగన్మోహన్ రెడ్డి దగ్గరున్న కాలకేయుల మూకతో మాకు అన్యాయం జరుగుతుంది అని చెప్తుంటే వారిని హింసిస్తున్నారు. దళిత డాక్టర్ దళిత డాక్టర్ సుధాకర్ గారి దగ్గర నుంచి మాస్క్ పెట్టుకోలేదని కిరణ్ కుమార్ అని ఒక దళిత యువకుడు దగ్గర నుంచి బలైపోయిన ఎంతో మంది ఉన్నారు. ఆడబిడ్డల, మీతో పాటే చదువుకున్న ఆడబిడ్డలమ్మ స్నేహలత అని కానీ, లేకపోతే అనూష అని కానీ, రమ్యశ్రీ అని కానీ, మీలానే మీలానే ముక్కు పచ్చలారని పసిబిడ్డలు, కాలేజ్కి వెళ్ళే పసిబిడ్డల్ని అన్యాయంగా మాన ప్రాణాలు తీసేస్తే ఈ రోజుకు కూడా నేరస్తులకు శిక్ష వేయలేని పరిస్థితి. ఆ అలాంటి దిక్కుమాలిన పరిస్థితి మనకు అవసరమా? అలాంటి దిక్కుమాలిన నాయకుడు మనకు అవసరమా? అన్యాయం జరిగితే వారికి అండగా అడ్డగా ఉండాల్సిన నాయకుడు ఉండాలి. కానీ ఇలా కనీసం అన్యాయం జరిగిన తర్వాత ఎవరైతే అన్యాయానికి గురయ్యారో వాళ్ళని కనీసం పలకరించని నాయకుడు మనకు అవసరమా? అవసరమా? ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టడం చూసారా? చూసారా? విన్నారా? ఈ ఐదేళ్ల కాలంలో వినలేదు. ఏ ఆడబిడ్డ అన్యాయానికి గురైనా, ఏ బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వారు బలైపోయినా ప్రెస్ మీట్ పెట్టారా? పెట్టి ఇది తప్పు అని చెప్పాడా? అంటే స్వయంగా జగన్మోహన్ రెడ్డి, జగన్ రెడ్డి అక్రమాలు చేయండి, అవినీతి చేయండి, హత్యలు చేయండి, హత్యాయత్నాలు చేయండి, మానభంగాలు చేయండి అని ప్రోత్సహిస్తున్నాడు. ఇలాంటి నాయకుడు మనకు అవసరమా? కాబట్టి జగన్మోహన్ రెడ్డిని మే పదమూడో తారీఖున, మీరందరూ చిన్న బిడ్డలు, ఓటు విలువ మీకు తెలియకపోవచ్చు, అది మీ చేతికొచ్చిన ఆయుధం. మీ బంగారు భవిష్యత్తు కాపాడుకోవాలంటే, మీకు ఉద్యోగాలు రావాలంటే, మీకు ఉపాధి కల్పించాలంటే ఖచ్చితంగా మీరు ఎన్నుకోవాల్సింది చంద్రబాబు నాయుడు గారు. అవునా కాదా? కూటమి అభ్యర్థులు ఎవరున్నా సరే, అక్కడ ఏ సింబల్ ఉన్నా సరే, తెలుగుదేశం పార్టీ, జనసేన మరియు బీజేపీ కూటమి అభ్యర్థులు.